Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో ఫ్రెష్ జున్ను పాలతో బెల్లం జున్ను అలాగే పంచదార జున్ను ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ఇట్లాగా జున్ను పాలు, ఫ్రెష్ పాలు ఇవి తీసుకొని నేను రెండు గ్లాసులు జున్ను పాలు తీసుకుంటున్నాను. ఇలా ఫిల్టర్తో ఒకసారి మనం పాలు వేసినప్పుడే ఫిల్టర్ చేసేసుకోండి ఒకసారి. తర్వాత మళ్ళీ జున్ను బెల్లం కలిపాక కూడా మనం ఒకసారి ఫిల్టర్ చేసుకుందాం. ఇప్పుడు రెండు గ్లాసుల పాలకి నేను నార్మల్ పాలు ఒక వన్ గ్లాస్ వేస్తున్నాను. జున్ను పాలు first day, second day, third day దాన్ని బట్టి మనం మిల్క్ యాడ్ చేయాల్సి వస్తుంది. నార్మల్ పాలు ఇవి ఫస్ట్ డే అన్నారు కానీ నేను డౌట్గా నేను కొద్దిగా వన్ గ్లాస్ కలుపుతున్నాను. టూ గ్లాసెస్కి వన్ గ్లాస్ మిల్క్ కలుపుతున్నాను. ఇప్పుడు ఇందులో జాగరి పౌడర్ మనం వేసుకోవాలి. ఇది వన్ గ్లాస్ వేస్తున్నాను. మీకు ముప్పావు వేస్తే సరిపోతుంది. చూసుకొని ఇంకా స్వీట్నెస్ కావాలంటే కనుక ఆ పావు కూడా యాడ్ చేసుకోండి లాస్ట్లో. ఒకసారి ఇట్లా బాగా బెల్లం కరిగిపోవాలి. ఇప్పుడు ఇది కూడా నేను స్వీట్నెస్ కొంచెం తక్కువ ఉంది, బెల్లాన్ని బట్టి కూడా మనకు యాడ్ చేయాల్సి వస్తుంది. బెల్లం కొన్నిసార్లు కొన్ని సాల్టీగా ఉంటాయి, కొన్నిసార్లు చప్పగా ఉంటాయి కాబట్టి ఎక్కువ స్వీట్గా ఉండవు. దాన్ని బట్టి కూడా మనం బెల్లం చూసుకొని యాడ్ చేసుకోండి. నేను ఈ పావు కూడా యాడ్ చేసేసాను. మొత్తం వన్ గ్లాస్ బెల్లం పొడి వే వేసాను. మీరు కలిపిన తర్వాత కూడా టేస్ట్ చేయండి, మీకు కావాలంటే యాడ్ చేసుకోండి. నేను కొంచెం చప్పగా అనిపించి నేను ఇంకొక పావు కప్పు మళ్ళీ పావు గ్లాసు జాగరీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. మొత్తం గ్లాసు పావు యాడ్ చేశాను. దీనికి కొలత అంతేనండి, ఎందుకంటే మనం చెప్పాను కదా బెల్లం స్వీట్నెస్ని బట్టి కూడా మనం చూ చూసుకొని లాస్ట్లో కావాలంటే యాడ్ చేసుకోండి. మీకు పాలు బెల్లం కరిగిన తర్వాత టేస్ట్ చేస్తే మీకు తెలిసిపోతుంది యాడ్ చేయొచ్చా లేదు, మీకు ఇంకా స్వీట్నెస్ కావాలంటే యాడ్ చేయొచ్చా అన్నది. కాబట్టి దాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు యాలక్కాయ పొడి కూడా నేను ఇట్లా దంచేసి ఇందులో వేసేస్తున్నాను. మీరు బెల్లం కలిపిన తర్వాత కూడా ఒకసారి ఫిల్టర్ చేసుకోండి. బెల్లంలో ఉన్న ఏమన్నా డస్ట్లా ఉన్నా సరే, పాల్లో ఉన్నా కూడా మనకి ఫిల్టర్ అయిపోతాయి. ఇట్లా ఫిల్టర్ చేసేసుకోండి ఒకసారి.
ఇప్పుడు రెండు మూడు ఇలాచీలు అలాగే మిరియాలు కూడా దంచి వేసుకోండి. మీకు ఈ మిరియాలు ఇష్టం లేకపోతే కనుక పిల్లలు తినరు అనుకుంటే ఓన్లీ ఇలాచీ పొడి వేసుకోండి, సరిపోతుంది. మిరియాల పొడి కూడా వేస్తే బాగుంటుంది. ఇందులో నేను మిరియాల పొడి వేయకుండా ఓన్లీ ఇలాచీ పొడి వేసాను. ఇప్పుడు ఇగోండి ఇట్లా కుక్కర్లో నేను ఒకటి చూపిస్తున్నాను. బెల్లం జున్ను కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో మనం ఏదైనా ప్లేట్ కిందన పెట్టండి స్టాండ్ కానీ వాటర్ వేసేసుకొని ఇప్పుడు మనం ఈ జున్ను పాలు గిన్నె ఇందులో పెట్టేసుకోవాలి. మూత లేకుండా స్టీమ్, మనం ఇడ్లీ ఎట్లా స్టీమ్ చేసుకుంటామో అట్లా స్టీమ్ చేసేసుకోవడమే. కుక్కరు విజిల్ తీసేసేయాలి. కుక్కర్ వెయిట్ తీసేసి మనం దీన్ని ఫస్ట్ హైలో ఒక రెండు నుంచి మూడు నిమిషాలు వేడి హైలో పెట్టాలి. పెట్టిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని నార్మల్గా ఇడ్లీ ఎట్లా స్టీమ్ చేస్తామో ఆ టైం కన్నా కొంచెం ఎక్కువసేపు, ఒక ఇది నేను ట్వంటీ ఫైవ్ మినిట్స్ పెట్టాను. ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాక ఇవన్నీ ఇట్లా చల్లారి పెట్టుకోండి. బెల్లం జున్ను కూడా ఇది పాలు చిక్కగా ఉన్నాయి కాబట్టి అది కూడా గట్టిగా ఉంది. ఇంకొంచెం నార్మల్ పాలు కూడా యాడ్ చేయొచ్చు అనమాట ఇందులో. కానీ మనకి వాడు ఇచ్చింది మనకి తెలియదు కదండి, ఒక్కోసారి ఇట్లా అవుతుంది. కానీ చాలా బాగుంటుంది ఫ్రెష్ మిల్క్తో కదండి. గట్టిగా ఉన్న బెల్లం జున్ను జనరల్గా కొంచెం పలుచగా ఉంటే బాగుంటుంది. షుగర్ది గట్టిగా కేక్లా ఉంటే చాలా బాగుంటుంది. బెల్లం జున్ను Tasty గా రెడీ అయిపోయింది. ఇప్పుడు షుగర్ జున్ను ఎలా తయారు చేయాలో చూద్దాం. షుగర్ జున్నుకి నేను నాకు ఇదిగోండి ఇట్లాగా మిల్క్ తీసుకుంటున్నాను. వన్ గ్లాస్ మిల్క్ తీసుకుంటున్నాను. వన్ గ్లాస్ మిల్క్కి నేను నార్మల్ పాలు ఒక హాఫ్ గ్లాస్ వేస్తున్నాను. దీనికి ఇగోండి హాఫ్ గ్లాస్ నార్మల్ మిల్క్ వేసి తర్వాత నేను షుగరు షుగర్ డైరెక్ట్గా షుగరు ఒక హాఫ్ గ్లాస్ వేస్తున్నాను. వేసిన తర్వాత ఇవన్నీ కూడా బాగా కరిగినట్టుగా కలిపేసుకోవాలి. మీకు ముందు చెప్పినట్టుగానే కావాలంటే తగ్గించి వేసుకొని తర్వాత యాడ్ చేసుకోండి షుగరు. బాగా స్వీట్గా కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి కొంచెం లైట్గా నచ్చుతుంది. ఇదిగోండి ఇప్పుడు ఇది ఫిల్టర్ చేసుకుందాం. ఎప్పుడు కూడా జున్ను పాలు మనం ఫిల్టర్ చేసుకోవాలి కలిపిన తర్వాత. ఇప్పుడు డైరెక్ట్గా ఇందులోకి ఫిల్టర్ చేసేస్తున్నాను. మళ్ళీ బౌల్ చేంజ్ చేస్తున్నాను, ఎందుకంటే నాన్ స్టిక్లోకి ఇది కొంచెం పాలు కొద్దిగా ఎక్కువ ఉన్నాయి కాబట్టి సరిపోవట్లేదు అని వేరే దాంట్లోకి చేంజ్ చేస్తున్నాను. చేసి దాంట్లో నేను ఇప్పుడు ఇలాచీ పౌడరు యాడ్ చేస్తున్నాను. దంచి పొడి చేసిన ఇలాచీ పౌడర్ ఇది. మీరు ముందుగా చెప్పినట్టు మీరు మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోండి, అది కూడా నచ్చితే యాడ్ చేస్తే బాగుంటుంది. ఇదిగోండి నేను మిరియాలు దంచి ఆ పొడి కూడా వేస్తున్నాను ఇందులో.
ఇప్పుడు ఇట్లా నాన్ స్టిక్ కడాయిలో మనం స్టీమ్ చేసుకుందాం. ఇది ఇది కూడా మనం ఇడ్లీ ఎట్లా స్టీమ్ చేస్తాం అట్లాగే సేమ్. ఇందులో కూడా మనం కిందన ఒక ఏదన్నా ఇట్లాంటి ప్లేట్ కానీ స్టాండ్ కానీ పెట్టి వాటర్ వేసేసుకోండి. నేను ఇక్కడ గ్లాసున్నర వాటర్ వేసాను. వేసి దాంట్లో ఇప్పుడు జున్ను పాలు, ఈ పంచదార జున్ను పాలు ఉంది కదండి, ఇందులో పెట్టేసి మూత పెట్టేసి నేను స్టీమ్ చేస్తాను. సేమ్ ఇడ్లీ లాగా మనం స్టీమ్ చేసేసుకోవడమే. మీకు ఇందులో అయితే తెలుస్తుంది కూడా మీకు స్టీమ్ కరెక్ట్గా కుక్ అయింది లేనిది కూడాను. దీనికి కూడా ఇట్లా నాకు ఒక twenty five twenty five thirty minutes అట్లా పట్టింది. సేమ్ బెల్లం జున్ను లాగానే. షుగర్ జున్ను కదండి, ఇంకా హార్డ్గా ఉంది. చక్కగా కేక్లా ఉంటుందండి. షుగర్ అయితే కొంచెం గట్టిగా అవుతుంది బెల్లం కన్నా. ఇంకా మనం ఇట్లా కట్ చేసుకొని పీసెస్ లాగా చేసేసుకోవడమే. చాలా ఈజీ, చాలా Tasty గా ఉంటుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.